హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో చూసేయండి ఒకసారి. ఇదిగోండి వేడివేడి అన్నం చూసారా, ఇప్పుడే వండాను. అలాగే గుత్తి వంకాయ, గుత్తి వంకాయ అయితే మా ఇంట్లో స్పెషల్ అండి ఈరోజు. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో, ఇటు చూపించు. మా ఇంట్లో స్పెషల్ గుత్తి వంకాయ కర్రీ ఈరోజు. ఈరోజు ఇంకో స్పెషల్ కూడా ఉందండి. అదేంటంటే ఈరోజు అయితే జున్ను అయితే తయారు చేస్తున్నాను. మాకైతే జున్ను పాలు అయితే వచ్చాయి. జున్ను పాలతోటి జున్ను అయితే తయారు చేస్తున్నాను. ఎప్పుడో మన ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చేశాను, ఇంతవరకు మళ్ళీ చేయలేదు. మళ్ళీ ఇన్ని రోజులకు మాకైతే జున్ను పాలు వచ్చాయండి. జున్ను పాలు అయితే ఇప్పుడు జున్ను అయితే తయారు చేస్తాను. ఈ లోపు పిల్లలకి క్యారేజ్ ఇచ్చడానికి అయితే మా వారైతే వెళ్తున్నారు. వచ్చేలోపు ముందైతే నేను బెల్లం అయితే కరగబెట్టేసేసుకున్నాను. ఇదిగోండి చూసారా, డైరెక్ట్గా బెల్లం అయితే కలపనండి ఎప్పుడు నేను. ఇలాగ బెల్లం అనేది కరిగించేసేసుకొని దాంట్లోనే డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే తీసేసి వడకట్టుకొని కలుపుతాను. అలాగే దాంట్లో మనం పౌడర్ కలుపుతాం కదా, ఇదిగోండి మిరియాలు, యాలుక్కాయ, సొంటి మూడు కలిపి పౌడర్ చేసేసుకున్నాను. ఇంకైతే ముందైతే మా పిల్లలకి క్యారేజ్ అయితే పెట్టేస్తాను. ఇవిగోండి జున్ను పాలు అయితే ఇన్ని ఇన్ని ఇచ్చారు. ఇవిగోండి దీనికి ఉన్న జున్ను పాలు. ఇవైతే ముందు దీంట్లో చేస్తున్నాను. జున్ను అనేది దీంట్లో పోసేసుకుంటున్నా. మొత్తం అయితే దీంట్లో పోసేసిన తర్వాత దీంట్లోకి మామూలు పాలు పడతాయండి. ఒక వంతు ఈ పాలు ఉంటే మనం రెండు వంతులు మామూలు పాలు కలుపుకోవాలి. జున్ను పాలు ఒక వంతు ఉంటే రెండు రెండు వంతులు మామూలు పాలు కలుపుకోవాలి. నేనైతే ప్యాకెట్ పాలు కలుపుతున్నాను. పాలు మొత్తం కలిపేసేసుకున్నాను. కలిపేసేసుకున్న తర్వాత ముందుగా కాచి పెట్టేసుకున్నాను కదా బెల్లం, అది కూడా వేసేసుకుంటున్నాను మొత్తం. మన తీపి సరిపోయినంత వేసుకోవాలండి, నాకైతే మొత్తం సరిపోతుంది. అలాగే ఈ పౌడర్ కూడా కలిపేసేసుకుంటున్నాను. ఇదిగోండి దగ్గర ఒకసారి చూసి కలుపుతాను మిగతాది.
మన జున్ను పాలు, మామూలు పాలు, ఈ బెల్లం, ఈ పౌడర్ మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఒకసారి తీపి అయితే చెక్ చేస్తాను, సరిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే మనం డైరెక్ట్గా ఇది పొయ్యి మీద పెట్టి ఉడికించడం కాబట్టి వేరే దాంట్లోని పెద్ద గిన్నెలోని నీళ్ళు అయితే తీసుకున్నాను. మనం ఇడ్లీ ఎలా అయితే ఉడికిచ్చేసుకుంటామో ఆవిరి మీద అలా ఉడికిచ్చేసుకోవాలి. పొయ్యి వెలిగించేసుకొని నీళ్లు సరిపడా పోసుకొని పెద్ద గిన్నె అయితే పెట్టేసేసుకుంటున్నాను. ఆ గిన్నెలోని మనం ముందుగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ గిన్నె పెట్టేసేసుకుంటున్నానండి, జున్ను గిన్నె. ఇప్పుడు లోపల గిన్నెకి కవర్ చేయడానికి నీళ్ళు ఏమీ పడుకోకుండా ఉండడానికి మూత పెట్టేసేసుకొని ఈ పైన కూడా మూత పెట్టేసేసుకోవాలి. పైన దానికి కూడా మూత అయితే పెట్టేసేసుకున్నానండి. ఇది ఉడకడానికి మనకి ఎంత లేదని ఒక ఇరవై నిమిషాలు టైం పట్టింది. అప్పుడైతే చూపిస్తాను ఎలా వచ్చింది అనేది మీకు. జున్ను అయితే అయిపోయిందేమో ఒకసారి చెక్ చేస్తానండి, చూస్తాను, చూడండి మీరు కూడాను. చూసారా, మనం వేసాం కదా మిరియాలు, సొంటి, ఆ పౌడర్ మొత్తం పైన ఒక లేయర్ లాగా వచ్చేసింది. ఉడికిందో లేదో ఒకసారి ఇది చాకు పెట్టి చూస్తానండి. దీనికి ఏం అంటుకోకుండా ఉంటే చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే. ఏం అంటుకోవట్లేదండి, చక్కగా ఉడికిపోయింది. ఒకసారి పీస్ అయితే చూపిస్తాను చూడండి, చిన్న ముక్క అనేది ఇటు చూపించు. ఇదిగోండి, చక్కగా ఉడికిందండి. ఇంకైతే కొంచెం ఆరిన తర్వాత అయితే శుభ్రంగా టేస్ట్ చేసేసి ఇంటిల్ల పాది ఈరోజు అయితే శుభ్రంగా తింటామండి హ్యాపీగా. మా చుట్టుపక్కల వాళ్ళకు కూడా కొంచెం కొంచెం అయితే పెడతాను. ఇంతేనండి, మేమైతే ఈ పద్ధతిలో చేస్తాం. మీరు ఎలా చేస్తారనేది నాకు కామెంట్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.